పదిహేను పదిహేను కేజీల లడ్డు వేలంపాట జరుగుతుంది. ఎవరు మన పర్మిషన్ పోలీసులు కోరుచున్నాం. సందులో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. బండ్లు రోడ్డు పక్కన కొంచెం కళ్ళు వద్దు. కొంచెం పదిహేను కేజీల లడ్డు వేలంపాటలో స్టార్ట్ అవుతుంది. వేలంపాట పదిహేను కేజీల
వేలంపాట జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్కరు ఆసక్తి గల వారందరూ కూడా ఈ వేలంపాటలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అంగరంగ వైభవంగా
పదిహేను కేజీల లడ్డు పాట.
పదిహేను కేజీల లడ్డు పాట ఇరవై తొమ్మిదో వార్షికోత్సవ సందర్భంగా అరవై వేల రూపాయలు మద్దల అరవై రెండు వేల ఆరేపల్లి చిన్నగారి పాట, అరవై రెండు వేలు మద్దాల వారి పాట, అరవై రెండు వేలు మద్దాల వారి పాట, అరవై రెండు వేలు అరవై రెండు వేలు ఆరేపల్లి చిన్నగారి పాట, అరవై మూడు వేలు, అరవై నాలుగు వేలు మద్దాల వారి పాట, అరవై నాలుగు వేలు మద్దాల వారి పాట, అరవై అరవై ఐదు వేలు దుర్గారావు పాట, కొడుకు దుర్గారావు పాట అరవై ఐదు వేలు. మద్దాల వారి పాట,
అద్దాల విజయ్ కుమార్,
మద్దాల విజయకుమార్ గారి పాట
అద్దాల విజయ్ కుమార్ డెబ్బై ఒక వెయ్యి.
రూపాయలు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం విస్సాకోడేరు గ్రామంలో మరి గాంధీపేటలో సుమారు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ ఇక్కడ వినాయకుడు ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి వినాయక చవితి కూడా బ్రహ్మాండంగా గ్రామ పెద్దల సమక్షంలో గ్రామంలో ఉన్నటువంటి భక్త మహాశయులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని బ్రహ్మాండమైన ఊరేగింపుగా ఆయన యొక్క శోభయాత్ర కూడా ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఆయన యొక్క ఆశీస్సులతోటి, కరుణ కటాక్షాలతోటి సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రం బాగుండాలని, రాష్ట్ర ప్రజలు బాగుండాలని, అదే మాదిరిగా ఆయన పూజించిన ప్రతి భక్తులు కూడా అష్టైశ్వర్యాలు, ఆరు ఆరోగ్యాలతో సుఖ సంతోష ఆనందంగా ఉండాలని చెప్పి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరి హిందూ సాంప్రదాయంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు ఇరవై తొమ్మిదో సంవత్సరం వార్షికోత్సవం చేసుకుంటున్నామండి. మరి గ్రామాలు అందరూ కూడా ఇందులో ధనిక రూపంలో కానీ ధాన్య రూపంలో కానీ పెద్ద ఎత్తున విరాళాలు కూడా మరి భక్తులు సహాయ సహకారాలు అందించడం ద్వారా ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా చక్కగా ఆనందంగా బ్రహ్మాండంగా కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో గ్రామ పెద్దలు, అన్ని రకాల రాజకీయ నాయకులు కూడా ఇందులో పాల్పొందడం జరుగుతుంది. కుల మత వర్గ భేదాలు లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి సంవత్సరం కూడా అతిపెద్ద పండుగ ఇక్కడ మేము జరుపుకోవడం సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. అదే సమయంలో మరి ఇక్కడ ఇచ్చినటువంటి విగ్రహదాత ఎవరైతే ఉన్నారో కరోతు కోటేశ్వరరావు గారి కుమార్తె హైదరాబాద్ వాస్తవ్యులు కెల్లా విజయలక్ష్మి గారు వారి కుటుంబ సౌజన్యంతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ విగ్రహాన్ని ఆవిడ దాత ఇస్తారు. ఆ విగ్రహాన్ని నిజంగా చెప్పాలంటే జిల్లా రాష్ట్రంలో రాష్ట్రంలో అన్ని చోట్ల కానీ ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ప్రతి ప్రకృతి సౌందర్యమైనటువంటి వినాయకుడిని ఆయన మంచి కళారూపాన్ని ఇస్తారు ఇవ్వడం జరుగుతుంది. వెయ్యి ప్రదేశాలు లెక్క చేయకుండా మరి బ్రహ్మాండంగా ఇక్కడ పెద్ద కమిటీ వారు కూడా, యూత్ కమిటీ వారు కూడా ఇక్కడ మంచి కోఆపరేషన్ చేస్తూ ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి.
పదిహేడు అడుగుల విగ్రహం అండి ఇది. జిల్లాలో మరి చెప్పాలంటే కనుక అన్ని చోట్ల మ్యాక్సిమం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ప్రత్యేకించి లాస్ట్ రోజు ఎక్కువగా అన్ని జిల్లాలు అన్ని ప్రాంతాల నుంచి కూడా సుదూర ప్రాంతాల నుంచి రాష్ట్ర ప్రజలు కూడా ఇక్కడికి చాలా మంది అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది సార్. ఈ రోజు శోభాయాత్ర బ్రహ్మాండంగా అన్ని రకాల మేళతాళాలతోటి రకరకాల కళా నృత్య రూపాలతోటి ఈ రోజు బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు ద్వారా ఆయన శోభయాత్రకి జరుగుతుంది. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి ఈ సందర్భంగా మరి మీడియా మిత్రులు కూడా ప్రత్యేకమైనటువంటి పోలీసు వారికి సహకరించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
శ్రీ వరసిద్ధి వినాయక ఇరవై తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా విశాఖ గాంధీపేటలో నిర్వహిస్తున్నటువంటి పదిహేను అడుగుల సూర్య గణపతిని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ఈరోజు శోభాయాత్ర శోభాయాత్ర ఈ పద్దెనిమిది రోజుల కార్యక్రమాలను ప్రతిరోజు పూజా కార్యక్రమాలు విశేషంగా జరిగినాయి. అలంకరణ రూపంలోను ధనలక్ష్మి అలంకరణ, శాకాంబరి అలంకరణ, భజనలతోనూ ప్రతి శ్రద్ధలతోనూ పూజలతోనూ ఈ పద్దెనిమిది రోజులు ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ శోభాయాత్రలోనూ అంగరంగ వైభవంగా చేయడం మా కమిటీ తరపున ప్రజల తరపున ప్రజలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
అందరికి కూడా యువజన యువ గణేష్ యూత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఏటా కూడా మాకు విగ్రహాన్ని ఇస్తున్న దాతలు కెల్లా విజయలక్ష్మి గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే యువకులు, కార్యకర్తలు, పెద్దలు కూడా అందరూ కూడా సహకరించి ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరపడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మీకు కూడా వచ్చే ఆదివారం ఇరవై ఏడో తారీఖున అన్న సమారాధన కార్యక్రమం ఉంది. దానికి కూడా పాత్రికేయులు అందరూ రావాలి. అలాగే అందరూ కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేయమని కోరుతా ఉన్నాం. మీరందరూ కూడా నేను చూస్తూ ఈ యొక్క విగ్రహాన్ని మీరు చక్కగా డెమో చేయవలసిందిగా పాత్రికేయులు మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమానికి పోలీస్ శాఖ వారు, అలా ప్రత్యేకంగా పాలకోట ఎస్ఐ గారు, వారి స్టాఫ్ అందరూ కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరూ కూడా పాత్రికేయులు అందరూ కూడా వన్స్ అగైన్ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కనుక ఈ వినాయక నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కనుక మీరు కూడా వెంబడి ఉండి ఈ యొక్క విజయవంతం అవడానికి మీరు కూడా కృషి చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవంలో భాగంగా అంతా కూడా దేశమంతా కూడా తొమ్మిది రోజులు జరిగితే ఇక్కడ అధికస్య అధికం ఫలమని తొమ్మిదికి తొమ్మిది పద్దెనిమిది రోజులు చేశాము. గ్రహణ సందర్భంగా స్వామివారికి సంప్రోక్షణ కూడా ప్రత్యేకంగా చేయడం జరిగింది. దేవాలయాలు ఏ రకంగా అయితే దర్భతో పూర్తిగా మూసివేసేసి తలుపులు వేసేసి మర్నాడు పొద్దున మళ్ళా ఆ దర్భలన్నీ కూడా తీసి సంప్రోక్షణ ఎలా అయితే చేస్తుంది, మళ్ళా మండపారాధన, అలాగే అఖండ దీపారాధన మళ్ళా పునః అన్ని ప్రత్యేకంగా కొత్తగా మళ్ళా ప్రారంభం చేసి విశేషంగా పూజలను కూడా చేయడం జరిగింది. అధికస్య అధికం ఫలం అని తొమ్మిది రోజుల నవరాత్రులు అయితే ఇక్కడ తొమ్మిది రోజులు పద్దెనిమిది రోజుల నవరాత్రులు చేయడం జరిగింది. ఇలా చేయడం వల్ల దేశము, రాష్ట్రము, గ్రామము అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి మా ఆకాంక్ష. భక్తులందరూ కూడా అలాగే సహకరించి కమిటీ వారికి అందరూ కూడా సహకరించారు. వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
బైరెడ్డి శ్రీనివాస్ అన్న పేరు, గ్రామస్తుని. అలాగే ఈ ఇరవై తొమ్మిదో సంవత్సరం ద్వారా విశాఖపట్నంలో అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయక చవితి అంగరంగ వైభవంగా, అలాగే యువ గణేష్ యూత్ వారు కానీ ప్రతి ఒక్కరు యువకులు కుల మతాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా తలకు రూపాయి ఇచ్చి కూడా ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేసేలా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతంగా చేస్తున్నారు ప్రతి ఒక్కరు పాల్పంచుకున్నారు కూడా వాళ్ళందరూ కూడా మా యువ గణేష్ యూత్ తరపు నుంచి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ముందు ముందు మరిన్ని కార్యక్రమాలు చేయాలి, మేము మీ అందరి ఆశీర్వాదాలు కూడా ఉండాలని, అలాగే మీడియా మిత్రులకి, పోలీసు వారి సిబ్బందికి, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా గణేష్ యువజన శుభాకాంక్షలు చెప్తుంటూ అందరికీ ముందుకు.